పరిశుద్ధ గ్రంథం నుంచి యోహాను రాసినటువంటి సువార్త 15వ అధ్యాయం. యోహాను సువార్త 15వ అధ్యాయం 18వ వచనం.
లోకము మిమ్మును ద్వేషించిన యెడల
లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా
మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు.
నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు.
మీరు లోక సంబంధులైన యెడల
మీరు లోక సంబంధులైన ఎడల
లోకం తన వారిని స్నేహించును.
లోకము తన వారిని స్నేహించును.
అయితే మీరు లోక సంబంధులు కారు.
అయితే మీరు లోక సంబంధులు కారు.
నేను మిమ్మల్ని లోకములో నుండి
నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని, అందుచేతనే
ఏర్పరచుకొంటిని. అందుచేతనే లోకము మిమ్మల్ని ద్వేషించుచున్నది.
లోకము మిమ్మును ద్వేషించుచున్నది. చాలండి. తలలు వంచుకొని పరిశుద్ధాత్ముని యొక్క సహాయము కొరకు ప్రార్థనను కలిగి ఉందాము. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీకే స్తోత్రములయ్యా. ఈ చల్లని సమయమున నీ నామమును స్తుతించి ఈ సాయంకాలములో తండ్రి ఆరాధనలో మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్న విధానమును బట్టి నీకే స్తోత్రములు. వచ్చిన విశ్వాసులందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకోండియ్యా. పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు. చదవబడిన లేఖనము ద్వారా నీవు మాతో మాట్లాడుతూ ఉండగా నీ కృపతో వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ప్రతి ఒక్కరికి నీ సహాయము చేయుమని, ఈ ముందున్న సమయాన్నంతటినీ నీకే అప్పచెప్పుకుంటూ నీకు మహిమకరముగా వాడుకొనుమని, మాతో మాట్లాడి బలపరచుమని యేసు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున చేరవచ్చిన ప్రతి ఒక్కరికి వందనములండి. చదవబడినటువంటి ఈ లేఖనములో యోహాను గారు రెండు విషయాలను మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటి, యోహాను సువార్త 15వ అధ్యాయము 18వ వచనం. లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు. రెండు, మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని, అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచు ఉన్నది. Praise the Lord. Hallelujah, hallelujah. దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని సన్నిధిలోనికి ఆయన వాక్యమునకు విని లోబడాలని ఆశ కలిగి వచ్చినటువంటి మనతో జీవము కలిగిన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటి అంటే, మీరు లోకములో మాత్రమే ఉన్నారు కానీ ఈ లోక సంబంధులు కానీ కాదు. ఎప్పుడంట మనము దేవునిని పూర్తిగా విశ్వసించి ఆయనలో బలపరచబడిన తర్వాత మాటను దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. లోకము ఎవరినైతే ద్వేషించి, లోకము ఎవరినైతే తృణీకరిస్తుందో ఆ తృణీకరించబడినటువంటి ఏ నరుడైనా, ద్వేషించబడిన ఏ మనిషి అయినా కూడా ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకో విశ్వాసి. ఆ ద్వేషించే వ్యక్తి ఎవరైనా ముందుగా నీకంటే ముందు నన్ను ద్వేషిస్తూ ఉన్నాడు. ఇది ఒకసారి నీవు గుర్తు చేసుకో. ఎందుకంటే మీరు లోకము నుంచి వేరు చేయబడినటువంటి వారు. ఎటువంటి వారమంట? లోకము నుంచి వేరు చేయబడి దేవునిని ఆనుకొని బ్రతుకుతున్నటువంటి వారము గనుక ఈ లోకం ఏం చేస్తుంది? అటువంటి వారిని ద్వేషిస్తుంది, తృణీకరిస్తుంది, నిందిస్తుంది. తెలుసా మీకు ఒక విషయము? ఏమండి, ఇది చదువు వచ్చిన వాళ్లకు తెలిసే ఉంటుంది. గత 3 దినముల నుంచి పగడాల ప్రవీణ్ అనే గొప్ప సేవకుడు ఉన్నాడు. ఆయనను అనవసరంగా వాక్య పరిచర్య చేస్తూ, నిజమైనటువంటి సత్యాలను ప్రకటన చేస్తూ, వారిలో ఉన్న తప్పులను గుర్తింపజేస్తూ ఉంటే జీర్ణించుకోలేక అతన్ని ఏం చేశారు? చంపివేశారు. గత 3 దినాల నుంచి అనేక మంది క్రైస్తవులంతా ఒక చోట కూడి దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఎలా జరిగిందో తెలియాలి, ఇందుకు గల కారణాలు ఏమిటో తెలియాలి. విశ్వాసులారా, ఆ భక్తునికి కలిగిన శ్రమతో మనము పడుతున్న శ్రమతో పోలిస్తే చాలా చాలా తక్కువ. గమనించాలి మనం. అందుకే దేవుడు స్పష్టంగా అంటా ఉన్నాడు, మీరు లోక సంబంధులు కారు గనుక నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకుంటున్నాను, అందుకే లోకము మిమ్మును ద్వేషిస్తా ఉంది. ఒకసారి మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఒక మాట, దేవుని వాక్యం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనంలో, ప్రియులారా, అక్కడ దేవుడు ఒక మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటల్లో పలుకున్నప్పుడు మీరు ధన్యులు. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది విశ్వాసులు ఆలోచన చేస్తూ ఉంటారు. అది మన ఒక CSI సంఘాలలోనే జరుగుతూ ఉంటుంది. ప్రతి దినము దేవుని సన్నిధికి వస్తూ ఆయనను ఆరాధిస్తూ ప్రార్థన క్రమాన్ని కలిగి ఉన్నటువంటి వారు ఈ విషయాన్ని ఎక్కువ కనుపరుస్తూ ఉంటారంట. మందిరములో ఉన్నటువంటి అది పెద్దల రూపంలో కానీ, సంఘస్థుల రూపంలో కానీ, మరి ఇతరుల రూపంలో కానీ ఏదైనా ఒక చిన్న మాట వచ్చినా కూడా ఆ మాటను జీర్ణించుకోలేరు. అర్థమవుతుందా? ఇవే సాధారణంగా మనిషికి గలే, క్రైస్తవునికి కలిగే శ్రమలు. ఓర్చుకోలేడు. వెంటనే అహాబు రాజు వలె ముఖమును చిన్నబుచ్చుకొని వెనుకడుగు వేస్తాం. దేవుడు అంటూ ఉన్నాడు, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించినా హింసించినా, నీవు చేయనివి చేసినావన్నా, నీవు అననివి అన్నావు అన్నా, అటువంటి వాటినల్లా నీవు భరిస్తే దేవుడు ఏమంటా ఉన్నాడు? నీవు ధన్యురాలవు, నీవు ధన్యుడవు. వింటున్నావా విశ్వాసి? దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథములో నుంచి మనము ఈ మాటను దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక మాటను జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము, మత్తయి సువార్త 10వ అధ్యాయము 36వ వచనములో దేవుడు మరి ఒక మాట,
ఒక మనుషుని ఇంటి వారే
ఒక్క మనిషిని ఇంటి వారే, Praise the lord, hallelujah, hallelujah.
అతనికి శత్రువులగుదురు.
ఎవరంట? ఒక మనుష్యుని ఇంటి వారే అతనికి శత్రువులగుదురు. ఇది లోకములో కలిగే క్రైస్తవునికి సమస్యలు. ఇది లోకములో ఉండగానే ఒక విశ్వాసి ఎదుర్కొనే ఇబ్బందులు. ఏమిటంట దేవుడంటా ఉన్నాడు? ఏమిటి ఆ శ్రమ? ఒక మనిషిని ఇంటి వారే అతనికి శత్రువుగా మార్చబోతారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవునిలో ఉండి దేవునిలో బ్రతకాలి అని ఆశ కలిగి దేవుడు నీకంటూ సిద్ధపరిచిన రాజ్యములో ఆనందంగా బ్రతకాలి, ఆనందంగా జీవించాలి అని ఆశ కలిగినటువంటి నీకు ఈ భూమి మీద కలిగే శ్రమలివి. నీ ఇరుగు పొరుగు చేత, నీ సంఘములో ఉన్నటువంటి సభ్యుల చేత ఎవరితో కూడా నీవు ఆ శ్రమలలో అనుభవించిన నీవు పడిపోకుంటే ఈ అపవాది ఏం చేస్తాడంట? నీ ఇంటి వారితోనే నీకు సమస్యలను ఏర్పాటు చేస్తాడు. తెలుసా? ఒక మాట అంటా ఉన్నాడు ఇక్కడే మత్తయి సువార్తలో ఒక మాట ఏమంటున్నాడంటే, ఆ అపవాది నేను వచ్చినది ఎందుకో తెలుసా? తండ్రి కుమారుడికిని, కుమారుడు తండ్రికిని, తల్లి బిడ్డలకును, అత్త కోడలికిని వీరికి వైరము కలుగజేయుటకే నేను వచ్చి తిని.
ఏమండి, మనం ఆలోచన చేసుకోవాలి. చిన్న చిన్న మాటలకు, చిన్న చిన్న ఆలోచనలకు నీ విశ్వాస జీవితాన్ని నీ చేజేతులారా నీవు కోల్పోవద్దు. ఈ శ్రమలన్నిటికీ మించిన గొప్ప బహుమానం దేవుడు నీకు సిద్ధపరిచే ఉంటాడు. అర్థమవుతుందా విశ్వాసులారా? లూకా సువార్త 21వ అధ్యాయంలో చూడండి ఒక మాట, దేవుని వాక్యం. లూకా సువార్త 21వ అధ్యాయం 16వ వచనం.
వీరు చెప్పుచున్నది
వీరు చెప్పుచున్నది వినుచున్నావా?
వినుచున్నావా అని ఆయనను అడిగిరి.
లూకా సువార్త 21వ అధ్యాయం 16వ వచనం.
తల్లిదండ్రుల చేతను,
తల్లిదండ్రుల చేతను, సహోదరుల చేతను, బంధువుల చేతను, స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుదురు.
సహోదరుల చేతను, బంధువుల చేతను, స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుదురు. వారు మీలో కొందరిని చంపించుదురు.
వారు మీలో కొందరిని చంపింతురు. దేవుని వాక్యం ఏమిటంట ఆ శ్రమలు వినాలి ఇక్కడ. తల్లిదండ్రుల చేతను, సహోదరుల చేతను, బంధువుల చేతను, స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుదురు. వారు మీలో కొందరిని ఏం చేస్తారంట? చంపించెదరు. విశ్వాసులారా, ఒక విశ్వాసికి కలిగే ఈ సాధారణమైనటువంటి శ్రమలివి. నీ ఇంటిలో సమస్య కూడా నువ్వు నీ విశ్వాసంలో పడిపోలేదనుకో, నువ్వెంతగానో నమ్ముకొని ఉంటావు కదా, నా బెస్ట్ ఫ్రెండు, నా మంచి స్నేహితుడు, ఈ లోకంలో ఎలా బ్రతకాలో నాకు గైడెన్స్ ఇచ్చేవాడు, దేవుని వాక్యం సెలవిస్తుంది. అటువంటి వారు కూడా నిన్ను శ్రమలకు అప్పగించెదరు. అయినా కూడా నీ విశ్వాసంలో నీవు కోల్పోకుండా ఉండాలి అని దేవుని వాక్యం. అక్కడ చూడండి 12వ వచనంలో ఏమంటున్నాడు, 21:12లో, ఇవన్నీ జరగక మునుపు వారు మిమ్మును బలత్కారముగా పట్టి నా నామము నిమిత్తం మిమ్మును రాజుల యొద్దకును అధిపతుల యొద్దకును తీసుకొని పోయి సమాజ మందిరములకును చెరసాలకును అప్పగించి హింసింతురు. ఇది సాక్షార్థమై మీకు సంభవించును. కాబట్టి మేమేమి సమాధానము చెప్పుదుమా అని ముందుగా చింతింపకుందుమని మీ మనస్సులో నిశ్చయించుకొనుడి. ఏం చేయాలంట? మీ మనస్సులో ఒక స్థిరమైన ఆలోచన కలిగి ఉండండి. దేవుడే మీకు ఏ సమయమున ఎలా మాట్లాడాలో, ఏ పరిస్థితులలో ఎలా నడుచుకోవాలో ఆయనే నీకు సహాయము చేస్తాడు. వినండి విశ్వాసులారా, మత్తయి సువార్త 24వ అధ్యాయము 9వ వచనములో దేవుని వాక్యం. అక్కడ దేవుడు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. 24వ అధ్యాయం 29వ వచనము.
ఆ దినము
ఆ దినము
శ్రమ వచ్చిన.
24వ అధ్యాయము 9వ వచనం.
జనులు మిమ్మును
అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి
శ్రమ పాలు చేయించి చంపెదరు.
చంపెదరు, మీరు నా నామము నిమిత్తము
మీరు నా నామము నిమిత్తము సకల
సకల జనుల చేత
ద్వేషింపబడుదురు.
ద్వేషింపబడుదురు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామం నిమిత్తము సకల జనుల చేత ఏమి చేయబడతామంట? ద్వేషించబడతాము. ఎవరి చేత? సకల జనుల చేత. ఎప్పుడు? దేవునిని కలిగి బ్రతుకుతూ ఉన్నప్పుడు. ఎప్పుడంట? దేవుణ్ణి కలిగి నీ విశ్వాసములో నీవు బ్రతుకుతున్నప్పుడు. విశ్వాసులారా, ఈ విధంగా శ్రమలకు అప్పగించబడి శ్రమలను అనుభవిస్తూ నీ విశ్వాసములో పడిపోకుండా నీవు ఉంటే దేవుడు చూస్తూ ఊరికే ఉంటాడా? మా ఊరికే ఉంటాడు దేవుడు? అస్సలు ఉండనే ఉండడు కదా. దేవుడు ఏం చేస్తాడు? శ్రమలలో అనుభవాన్ని కలిగి దేవుని నామమును గట్టిగా పట్టుకొని బ్రతుకుతూ ఉన్నటువంటి నిన్ను చూసి దేవుడు మౌనంగా ఉంటాడా? ఎందుకంటే ఆయన మనము ప్రార్థిస్తే వినే దేవుడు, సమస్తాన్ని కూడా చూస్తూ ఉన్నటువంటి దేవుడు. చూడండి, పరిశుద్ధ గ్రంథములో పేతురు మొదటి పత్రికలో ఒక మాట అంటూ ఉన్నాడు. పేతురు గారు దేవుని ప్రేరణ చేత ఒక మాట మనతో, మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం, మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం.
క్రీస్తు నామ నిమిత్తము
క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల
మీరు నిందల పాలైన యెడల మహిమా స్వరూపి అయిన
మహిమాస్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ
ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక
మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు.
మీరు ధన్యులు.
హల్లెలూయా, హల్లెలూయా. ఏమిటి ఆ బహుమానము? నీవు శ్రమలలో అనుభవము పొందుకొని శ్రమలు పొందుతూ దుఃఖముతో నీవు దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? ఆ శ్రమలకు తగిన బహుమానం ఏమిటంట? మహిమాస్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు. ఎంత గొప్ప బహుమానము! నీ విశ్వాస జీవితమునకు ఇంతకన్నా ఏమైనా కావాలా? దేవుణ్ణి కలిగి బ్రతుకుతూ ఉన్నప్పుడు నీ ఇంటి వారితో, నీ బంధువులతో, నీ స్నేహితులతో, నీ ఇరుగు పొరుగుతో అనేకమైన శ్రమలు పొందుకొని అనేకమైన మాటలు వింటూ నలుగుతూ ఉన్నటువంటి నీకు దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? తన ఆత్మతో నిన్ను నింపుతూ ఉన్నాడు.
ఆయన చూస్తూ ఊరికే ఉండే దేవుడు కానే కాదు. నిన్ను చూస్తున్నాడు, నీ క్రియలను చూస్తున్నాడు, నీ సహనాన్ని చూస్తున్నాడు, నీ ఓపికను చూస్తూ ఉన్నాడు, నీ కన్నీటిని కూడా చూస్తూనే ఉన్నాడు. చూస్తూ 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 దేవుడు ఊరికే ఉండకుండా ఒక దినాన తన ఆత్మతో మహిమతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మహిమలో మనము ఆ మహిమతో దేవుని ఆత్మతో నింపబడాలి అంటే ఈ శ్రమలన్నిటినీ కూడా నీవు ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఏం చేయాలంట? శ్రమలను ఖచ్చితంగా అనుభవించాలి. ఆకలి లేకుండా కడుపు అన్నం తింటుందా? ఏమండి, ఆకలి లేకుండా తింటావా? ఆకలి వేస్తేనే అది తింటుంది. అప్పుడు ఆ ఆహారం ఏం చేస్తుంది? శరీరానికి బలాన్ని ఇస్తుంది, శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ శరీరము క్రీస్తు శ్రమలను పొందకపోతే, క్రీస్తు శ్రమలలో పాలిగా అనుభవించకపోతే మహిమ కలిగిన ఆత్మతో నీవు నింపబడని దేవుని వాక్యం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం. నీవు శ్రమలను అనుభవిస్తూ బ్రతుకుతున్నట్లయితే, ఈ లోకము చేత ద్వేషించబడి నలిగిన హృదయాన్ని కలిగి ఉన్నట్లయితే దేవుడు ఒక మాట, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం, పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములలో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
ఇది రెండవ మరణము.
మరణము.
ఏమిటంట? ఇది రెండవ మరణం. ఎందుకు ఈ మాట దేవుడు జ్ఞాపకం చేస్తూ, శ్రమలను అనుభవించి నీవు దుఃఖముతో వేదనతో ప్రార్థనలు విడువక పట్టుదలతో ఉంటావు చూడు, దేవుడు ఏమి బహుమానం ఇస్తూ ఉన్నాడంటే ఈ రెండవ మరణములో అగ్నిలో పడే మరణం నుంచి దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? రక్షణలోనికి. ఎవరెవరంట పడేది? పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ కూడా అగ్నిగంధకములో మండుగుండములో పాలు.
పాలు పొందుదురు.
ఇది ఏమిటంట? రెండవ మరణం.
మరణం.
అలా కాకుండా, పిరికి వారిమి కాకుండా, హంతకులము కాకుండా, వ్యభిచారులము కాకుండా, ఇదిగో అబద్ధికులము కాకుండా దేవుడు ఏమంటున్నాడు? ఈ క్రీస్తును కలిగిన శ్రమలను నీవు అనుభవిస్తూ ఉంటే ఈ రెండవ మరణం అనేది మనకు ఇవ్వనే ఇవ్వడు. దేవుని వాక్యం ఎక్కడికి తీసుకెళ్తానంట? పరలోకానికి, రక్షణలోనికి తీసుకువెళ్తాడు. ఆ రక్షణలోనికి మనం వెళ్ళాలి అంటే ఆ జీవ గ్రంథములో మనకంటూ దేవుడు సిద్ధపరిచిన పేరును లిఖితపూర్వకంగా రాయబడాలి అంటే నీవు ఈ భూమి మీద శ్రమలలో నలుగగొట్టబడాలి, నలగాలి. అప్పుడే దేవుడు అంటూ ఉన్నాడు, అప్పుడే దేవుడు అంటూ ఉన్నాడు, ఆ రెండవ జీవితము మహిమతో కూడిన అనుభవంలోనికి మనల్ని నడిపిస్తాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం.
నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు,
నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, ఆ పరలోక రాజ్యము ఎవరిదంట?
పరలోక రాజ్యము వారిది.
ఎవరైతే ఈ నీతి నిమిత్తము ఈ భూమి మీద హింసించబడతారో అటువంటి వారికి దేవుడు ఏమిస్తున్నాడు? పరలోక రాజ్యం ఇస్తా ఉన్నాడు. చూడండి 12వ వచనములో, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును, ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమిటంట? నీతి నిమిత్తము నీవు హింసింపబడుతూ ఉన్నావేమో, నీతి నిమిత్తము శ్రమల గుండా నడిపించబడుతున్నావేమో, అనుభవించు. దేవుడు అంటూ ఉన్నాడు, నీవు ధన్యుడవు, నీవు ధన్యురాలవు. నిన్ను ఊరికే వదిలిపెట్టేవాడను అంతకు మాత్రము కానే కాదు. నీకు నేను పరలోకాన్ని ఇవ్వబోతున్నాను. ఆనందించు, సంతోషించు. నీవు చేస్తున్నటువంటి ఆ పరిచర్య వలన, నీవు కలిగి ఉన్న ప్రార్థన విశ్వాస జీవితము వలన నీ ఫలం ఏమైతుందంట? అధికముగా పరలోకములో మార్చబడుతుంది. ఏమండి, ఆలోచన చేయాలి. ఎవరు ఎన్ని మాటలన్నా, ఎవరు ఎన్ని అన్నా, ఎంత తృణీకరించినా నీవు భయపడవద్దు. ఆ తృణీకరించబడే వారు ఎక్కడుంటారంట? అగ్నిగంధకముల చేత. ఎక్కడుంటారు? రెండవ మరణంలో పాలు పొందుతారు. ఎక్కడంట? రెండవ మరణం. ఒక మాట చివరిగా నేను జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త 17వ అధ్యాయం. లూకా సువార్త 17వ అధ్యాయం మొదటి వచనం దేవుని వాక్యం.
ఆయన తన శిష్యులతో ఇట్లనెను,
ఆయన తన శిష్యులతో ఇట్లనెను,
అభ్యంతరములు రాకపోవుట
అభ్యంతరములు రాకపోవుట
అసాధ్యము కానిదని
అసాధ్యము కానిదని
ఎవని వలన వచ్చునో
అది ఎవని వలన వచ్చునో వానికి శ్రమ.
వానికి శ్రమ.
అర్థమవుతుందా అండి? అండి చదువురానోళ్ళు మీ చెవులు ఇక్కడనే పెట్టాలి, చదువు చదువుతుంటారు. అభ్యంతరములు రాకపోవుట అసాధ్యము గాని ఎవరి ద్వారా అయితే నీ విశ్వాస జీవితానికి అభ్యంతరములు కలుగుతూ ఉంటాయో, ఎవరి ద్వారా అయితే నీకు దేవునిలో ఉన్నటువంటి నీకు శ్రమలు, ఇబ్బందులు, హింసించే విధానము నీవు ఎదురుపడతా ఉంటావో, ఎవడైతే దానికి కారకునిగా ఉంటాడో వాడే ఏమిటంట, ఆ గోతిలో వాడే పడిపోతాడు. వాడు తీసిన గోతిలో వాడే పడిపోతాడు. నీవెక్కడుంటావు? పరలోకంలో ఉంటావు. ఏం చేయబడతా ఉంటావు? నీ ప్రార్థన జీవితము, దేవునిని కలిగి బ్రతికినటువంటి ఈ ప్రయాసంతా, ఈ కష్టమంతా ఫలము అధికముగా మార్చబడి పరలోకములో దేవుడు నిన్ను ఉంచుకుంటాడు. ఇదిగో ఈ అధికమైన ఫలాన్ని పొందుకోకుండా నిన్ను ఆటంకపరుస్తున్నాడు చూడు, వాడు ఏం చేస్తున్నాడంట, కింద కేకలు వేస్తా ఉంటాడు. ఎక్కడ? రెండవ మరణములో ఉండి. దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథంలో. అందుకే మొట్టమొదటిగా మా యోహాను సువార్త 15వ అధ్యాయం 18 వచనంలో ఏమంటున్నాడండి? ఆ మాటను జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త,
లోకము మిమ్మును
లోకము మిమ్మును ద్వేషించిన ఎడల
ద్వేషించిన యెడల మీకంటే ముందుగా
మీకంటే ముందుగా
నన్ను ద్వేషించెనని
నన్ను ద్వేషించెనని
మీరు ఎరుగుదురు.
మీరెరుగుదురు కదా. ఏమండి?
మీలో.
ఏమంట? చాలండి, మంచిది. ఏమంటున్నాడు 18వ వచనంలో? లోకము ఎవరినైతే ద్వేషిస్తుందో, దేవుడి మాట చెప్తున్నాడంటే నువ్వు గుర్తించాలి అక్కడ ఒక మాట. అంటే దేవా ఎంత ప్రేమయ్యా, నీవు నాలో ఉండి ఆ నిందలు ఆ హింస అంతా నీవు భరిస్తున్నావు కదా దేవా, ఎంత గొప్ప ప్రేమ అండి. ఆ వచనములో ఎవడైతే నిన్ను ద్వేషిస్తాడో వాడు ఎవరిని ద్వేషిస్తున్నారో నువ్వు ఒకసారి తెలుసుకో. నిన్ను కాదు, ఎవరినంట? నీలో ఉన్న నన్ను. ఎవరినండి? నిన్ను కాదు. పరిశుద్ధ గ్రంథమును చేత పట్టుకొని దేవుని సన్నిధికి వస్తున్న నిన్ను కాదు, నీలో ఉన్న నన్ను ద్వేషిస్తున్నాడని నీవు ఎరిగి నిన్ను నీవు తగ్గించుకొని బ్రతుకో. పరలోకములో నీ ఫలమును నేను అధికముగా మార్చబోతూ ఉన్నాను. మరి ఆ తగ్గింపు క్రియను మనము కనుపరుస్తున్నామా కదా? అందుకే దేవుడు 19వ వచనంలో ఒక మాట అంటా ఉన్నాడు, మిమ్మల్ని ఏనాడో నేను లోకము నుంచి వేరు చేశానయ్యా, ఇప్పుడు మీరు లోక సంబంధులు కానే కారు. విలువ పెట్టి, నా రక్తమును విలువ పెట్టి కొన్నవారు, కొనబడిన వారు. ఇది గుర్తుంచుకో విశ్వాసి. నీ వ్యక్తిగత జీవితంలో, నీ వ్యక్తిగత ప్రార్థన అనుభవంలో ఇది గుర్తుపెట్టుకో. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సమస్తమును సమకూర్చువాడు ఆయనే.
కదా. ఒక భక్తుడు అంటా ఉన్నాడు, మనకు తెలుసు, యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకుని. ఆ విధమైన తగ్గింపు ప్రార్థన మనమందరమును కలిగి ఉండాలి అని దేవుడు ఈ వాక్యమును మన హృదయాలలో క్రియ జరిగించునుగాక. ఆమేన్.